ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన పథకాలు తనను గెలిపిస్తాయని కందుకూరు వైసీపీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ అన్నారు నామినేషన్ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలందరూ తన నామినేషన్ కి కథం తొక్కి జగనన్న పంపిన అభ్యర్థిని గెలిపించాలని ఎండలను సైతం లెక్క చేయకుండా వచ్చారని ఆయన పేర్కొన్నారు కందుకూరు నియోజకవర్గం వైసీపీకి అనుకూలమైన నియోజకవర్గం అని భారీ మెజారిటీతో తాను గెలవబోతున్నానని ఆయన ప్రకటించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు నందుకూరు కాన్ఫిటెన్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు జరిగింది కాన్స్టెన్సీ నాలుగు మూలం నుంచి ప్రజలందరూ కూడా జగన్ అభిమానులు రాష్ట్ర అభిమానులు మహేంద్ర గారు అభిమానందరూ కూడా నలభై వేలకు పరీక్షలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా వచ్చేసి స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి గారు పంపించాడు మా జగన్ పంపించాడు మా అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి ఈ రోజు నలభై వేల మంది ర్యాలీకి రావటం చాలా సంతోషాయకం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ప్రజలందరూ కూడా బాగుంది సంక్షేమ పాలన అందింది జగన్ రుణం తీసుకోవాలని చెప్పి ఈ రోజు భారీ ర్యాలీ కూడా నాలుగు జనం రావడం స్వచ్ఛందంగా రావడం వాళ్ళందరూ కూడా చాలా ఆనందాలు వచ్చింది లోపలంతా కూడా చేయకుండా అయిపోయింది మాకు నమ్మకం ఉంది కందుకూరు కాల్సేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్షం కాబోతుంది భారీ మెజార్టీతో నిదర్శనం శ్రేణులందరూ కూడా మీద వచ్చి అన్ని పంచాయతీల స్వచ్ఛందంగా ప్రజలు రావడం ఎంతో ఆనందం ఉంది ముఖ్యమంత్రిగా రుణం తీర్చుకోవాలి ఐదు సంవత్సరాల కాలంలో మా జీవితాలు తీసుకొచ్చాడు సంక్షేమ పాలన వల్ల మాకెంతో వెళ్ళి చెప్పి మహిళలందరూ కూడా చూశాను సగం శాతం ఫిఫ్టీ పర్సెంట్ అబ్బో మహిళలు సైతం ఎంత వేడి నలభై నాలుగు డిగ్రీల సైతులకు వేడి ఉంది అంత వేడిగా తట్టుకొని ఉదయం పదకొండు గంటలకి ఇందాక వన్ థర్టీ దాకా రోడ్డు మీద విధంగా అది వాళ్ళలో ఉన్న గెలిపించాలన్న అతను నమ్మకం నాకు కలిగి వాళ్ళే గెలిపిస్తారు ఎందుకంటే ఇంత మనులు ఎలాగో లెక్క చేయకుండా మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఇచ్చి ఆర్థికఓ కార్యాలయ సర్పాల రావడం నిజంగా కూడా చాలా గొప్పతనం ఎందుకంటే మీ ఎన్నో చూస్తే మామూలుగా మనమే నాలుగు రోజులు బయటకేస్తే ఎన్నికలు పోతున్నాం ఎక్కడ కూడా ఒక వ్యక్తి జారిపోకుండా నలభై వేల మంది రావడం ఎక్కడికి నిజంగా ఎడుపు అదే నాందనే మాడుతున్నాం ముఖ్యంగా కల్లకూరు కాస్త రేపు మేము ప్రభుత్వ జరగ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై వేల పైసలు విజయార్థం మేము తెచ్చుకోబోతున్నాం గౌరవ పెద్దను నెల్లూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థి కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు వారిని కూడా మిమ్మల్ని కూడా ఎమ్మెల్యే అభ్యర్థి నాకు ఎంపీ అభ్యర్థి ఈసారి కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం ఆయన కూడా ఆయన్ను కూడా మేము గెలిపించుకుంటున్నాం ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే మహేందర్డ్డి గారు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం నిజంగా ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే ఆయన ఈ ఈ కాన్సరెన్స్కి ఎంతో మేలు చేశారు ఎంతో అభివృద్ధి చేశారు వారు కూడా నా తెలుపు కోసం ఈరోజు ర్యాలీలో మా రథం ఎక్కడం కూడా నిజంగా మాకు చాలా ఆనందం ఉంది వారికి విజయారెడ్డి గారికి ఎంతో గొడవపడ్డారు ముఖ్యంగా మహేష్ రెడ్డి గారికి ఈ రోజు ర్యాలీలో పాల్గొంటు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు